అమ్మాయి బయటకు వచ్చి ఒక జూనియర్ డ్రామాలో మా ఊర్లో స్కూల్ లేదు కాబట్టి అని ఏడిస్తే మేము ఒప్పుకున్నాం. ఒప్పుకోగానే అక్కడ కలెక్టర్ గారు నిధులు ఇచ్చారు. తర్వాత ఇంకొక స్వచ్ఛంద సంస్థ కొంత ఒక డాక్టర్ చక్రవర్తి డాక్టర్ చక్రవర్తి డాక్టర్ వాళ్ళు కొంత హెల్ప్ చేసారు. ఎస్పీ గారు బాధ్యత తీసుకున్నారు. ఫిఫ్టీన్ డేస్ లో స్కూల్ కట్టి చాలా అద్భుతంగా ఇచ్చారు. అట్లాంటి మన మన పరిధి మీ మీ శాఖలలో ఒక్కటన్నా మనం క్రియేట్ చేసుకో సృష్టించుకోవాలి. ఎస్, ఇది నా హయాంలో నేను ఇది అద్భుతంగా వాటర్ కావచ్చు, హెల్త్ కావచ్చు, ఎడ్యుకేషన్ కావచ్చు, రోడ్ కావచ్చు, ఎనీథింగ్ ఏ డిపార్ట్మెంట్ అయినా ఏదో ఒక మీ దాంట్లో ఉండదు. అందుకే కదా అవార్డ్స్ వచ్చేది. అలాంటి అవార్డులకు మనం స్టేట్ తో పాటు నేషనల్ లెవెల్ సెలెక్ట్ కావడంతో పాటు ప్రజల గుండెల్లో ఉండేటట్టు ఉండాలి అంటే ఖచ్చితంగా మనదైన వర్క్ ఉండాలి, మనదైన శైలిలో ఒక వర్క్ ఉండాలి. కాబట్టి మీరందరూ కూడా education, health, drinking water, sanitation, roads, ఐటీడీఏలు, public తో బాగా దగ్గరగా ఉండడం, ప్రజలు ప్రజలు మీ దగ్గరికి వచ్చినప్పుడు మీరు ఎక్కువ సమస్యలు పరిష్కరిస్తే ఈ ఇంకా కలెక్టర్ దాకా పోయే అవసరం, మా దాకా వచ్చి పాపం హైదరాబాద్ ఉంటే హైదరాబాద్, ములుగులు ఉంటే ములుగులో, కొత్తగూడ వస్తే కొత్తగూడ, ఇట్లా ఎక్కడికైనా అక్కడికి వచ్చే అవసరం ఉండదు. అంటే మీ పరిధిలో అయ్యే పది సమస్యలు మీరు జెన్యున్ గా పరిష్కరించండి. అమ్మా ఇది కాదు కాదు అంటే కాదు, ఎందుకు కాదు, దానికి కారణం కూడా వాళ్ళకి వివరించండి. భూముల సమస్యలు వస్తున్నాయి, ఎక్కువ తగాదాలు వస్తున్నాయి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి. అక్కడే సెంటర్లో వెళ్ళాలి, అందరు పిలవాలి, ఆ మోకా మీదకి వెళ్ళి అక్కడ కొన్ని డిస్ప్యూట్స్ కూడా క్లియర్ చేసి రావాలి. అట్లా పదిసార్లు తిరగకుండా ఉంటారు. ఏదైనా ఒక అంగన్వాడీ హై పోస్ట్కి వచ్చారు. ఇప్పుడు రూల్స్ ఏం చెప్తున్నాయి, ఒకప్పుడు అంటే సరే వాళ్ళు లేకుండా.